పుణ్యమూర్తుల దివ్యగాథల నుండి ఈరోజు కూడా వామన అవతారాన్ని గురించి కొంత తెలుసుకుందాం. ఈ ప్రహ్లాదుడు భక్ మనవుడే బలి చక్రవర్తి. ఈయన కూడా వామనుని చూడగానే ఓహో ఎవరో మహానుభావుడే అని నా యజ్ఞానికి వచ్చాడు కదా అని గబగబా వేగంగా నడిచి ఆయనకి ఎదురెళ్ళి నమస్కరించి వినయ విధేయతలతో ఆయన్ని ఆహ్వానించి ఉచిత ఆసనం పైన కూర్చుండబెట్టాడు. బ్రాహ్మణుల ఎదుట సూర్యుని వలె తేజోమయుడైన వామనుడు కనిపించాడు ఆయనకి. అందరి అందరూ బ్రాహ్మణులే ఇక్కడ కూర్చున్న వాళ్ళు, వాళ్ళలో ఈయన తేజోమయుడిగా కనిపిస్తున్నాడు. వెంటనే బలిచక్రవర్తి వామనుని పాదాలు కడిగాడు. ఆ పవిత్ర పవిత్ర ఉదకాన్ని శిరము మీద చల్లుకొన్నాడు. తరువాత వినయ విధేయతలతో మృదు మధురంగా, స్వామి మీరు కోరింది ఏదైనా ఉంటే దాన్ని సమర్పించి కృతార్థుడని అవుతాను అన్నాడు. ఇక్కడే ఆయన ఏమడిగాడు? వటుని పాద శౌచ వారి శిరంబున భరమ భద్రమనుచు బలి వహించే ఏ జలము గిరిసుండిందుడు జూటుడు దేవదేవుండుద్వహించే ధృతి శిరమునన్. ఎవని పాదజలం కైలాస నివాసి అయినటువంటి దేవదేవుడైనటువంటి చంద్రశేఖరుడు శిరమును ధరించాడో ఆ మహాత్ముడైనటువంటి వటుని అంటే వామనుని పాద ప్రక్షాళన జలాన్ని పరమ పవిత్రముగా భావించి క్షేమమని శిరస్సుపై చల్లుకున్నాడు బలి. వడుగా అప్పుడు అడుగుతున్నాడు ఇహ ఏం కావాలని. వడుగా ఎవరి వాడవు ఎవ్వడవు సంవాసస్థలం వెయ్యది ఎడకున్ని వరుదెంచుటన్ సఫలమయ్యన్ వంశమున్ జన్మమున్ గడు ధన్యాత్ముడనైతి నీ ముఖము యోగ్యం వయ్యే నా కోరికల్ గడతీరన్ సుహృతంబులయ్యే సికులుంగల్యాణమికాలమున్. వడుగా అంటే బ్రహ్మచారిగా వచ్చాడు కదా, అందుకని వడుగా ఎవరి కుమారుడవు నీవు, నివాస స్థలం ఏది నీది, ఇచ్చడికి నీవు ఎందుకు వచ్చావు, ఇచ్చడికి నీవు రావటం వలన నా వంశము నా జన్మము కూడా సఫలమైనవి, ధన్యుడనయ్యాను, ఈ యాగము తగినదైనది. యాగానికి వచ్చి ఈ యాగాన్ని కూడా పవిత్రం చేసేందుకు ఇది కూడా తగినదయ్యింది, నా కోరికలు తీరినాయి, అగ్నులు బాగా ఈ యాగంలో వేల్వబడినవి, మీరు వచ్చిన ఈ సమయం చాలా శుభదాయకమైంది అని బలి వామనుడితో అన్నాడు. ఆ తర్వాత ఏం కావాలో కోరుకోమంటూ వరచేలంబులో మడలో ఫలములో వన్యంబులో గోవులో హరులో రత్నములో రథంబులో విశిష్టాన్నంబులో కన్యలో కరులో కాంచనమో నికేతనములో గ్రామంబులో భూములో ధరణి ఖండము కాక ఏమడిగెదో ధాత్రి సురేంద్రోత్తమ. ఓ ధాత్రి సురేంద్రోత్తమ అంటే భూమిలో మీద పెద్దవాడు ఎవరంటే బ్రాహ్మణుడు. అందుకని ఓ బ్రాహ్మణోత్తమ, మంచి వస్త్రాలు కావాలా, నాణెములు అయినట్టు కావాలా, ఫలాలు కావాలా, వనమునందు పుట్టిన వివిధ వస్తువులు ఏమైనా కావాలా మీకు? గోవులు కావాలా, గుర్రాలు కావాలా, రత్నాలు కావాలా, రథంబులు కావాలా, మధుర భక్ష్య భోజ్యములు ఏమైనా కావాలా, లేక కన్యలు కావాలా? అంటే కన్యకలు కావాలా, ఏనుగులు, బంగారం, గృహము, గ్రామం, లేకపోతే భూభాగం, ఏమి కావాలి మీకు? మీరు ఏది అడిగితే అది ఇవ్వటానికి సిద్ధంగా ఉన్నాను అన్నాడు. మరి ఎక్కడి నుంచి వచ్చావన్నాడు, ఏమేం కావాలని అడిగాడు కదా. అందుకని సమాధానంగా వామనుడు ఏం చెప్తున్నాడంటే, ఇది నాకు నెలరి తన నివాస స్థానం ఏదో అడుగు చెప్తున్నాడు ఇప్పుడు. ఇది నాకు నెలవని ఏ రీతి బలుకుదు, ఒక చోటనక ఎందు నుండ నేర్తు, ఎవని మాడన్ నంచేమని నుడుగును, నాయంత వాడనై నడవనేర్తు, నీ నడవడి అని ఎట్లు ఒక్కాణింతున్, బూని ముప్పోకలన్ బొవనేర్తు, అది నేర్తు నిది నేర్తునని ఏల చెప్పంగా, నేరుపులన్నీయు నేన నేర్తు, ఒరులుగారు నాకు ఒరులకు నేనౌదు, ఒంటివాడం జుట్టమొకడు లేడు, సిరియుందొల్లిగలదు చెప్పెద నాటెంకి సుజనులందుందర సుశుచియుండు. ఎక్కడి నుంచి వచ్చావు, ఎవరి కుమారుడు, నీకేం కావాలి ఇవన్నీ అడిగాడు కదా. దానికి సమాధానంగా ఈ పద్యం చెప్పాడు. దీని అర్థం ఏమిటంటే బలితో ఎలా అంటున్నాడు అనమాట వాను, ఇది నేను నివసించు చోటని ఎలా చెప్పగలను అంటే మొత్తం ఆక్రమించి ఉన్నాడు కదా, ఈ విశ్వం అంతా విశ్ విష్ణువే కదా, అందుకని ఈ చోటని ఎట్టా చెప్పగలను, ఎలా చెప్పగలను? ఒక చోట అనక అంతా ఉంటాను కదా. అంటే ఇక్కడ బలికి ఏమర్థమవుతుందంటే, ఓహో ఈయన తిరుగుతూ అన్ని చోట్లకి వెళుతాడు కాబట్టి ఈయన అన్ని చోట్ల అని చెప్పుకుంటున్నాడు అని భావం ఆయన ఆయన అర్థం చేసుకుంటున్నాడు. ఈయనేమో నేను అంతటా వ్యాపించి ఉన్నానని ఈయన చెప్తున్నాడు అన్నమాట. ఎవరి వాడనని చెప్పను, అందరి వాడనే కదా నేను, నా ఎంత వాడను, నాకు ఇంకా ఎవరు వేరే లేరు, ఎవరి వాడనని చెప్పను, నేనే కదా ఆది దేవుణ్ణి, కాబట్టి నాకు ఇంకెవరు లేరు, నేనే అన్నాడు. నేనే నేనై ప్రవర్తిస్తూ ఉంటాను.
ఇది నా నడవని ఎలా చెప్తాను? ఈ రకంగా నేను ఉంటానని ఎలా చెప్పను? ఆ దశ అవతారాలు ఎత్తాను, ఎన్నో అవతారాలు ఎత్తాను, ఇరవై ఒక్క అవతారాలు ఎత్తాను. ఏ అవతారంలో ఏ రకంగా ఉన్నానో అన్నీ నాయే, అందుకని ఇలా ఉంటాను అని నేను చెప్పలేను అని చెప్తున్నాడు అనమాట. త్రిలోకాలు తిరుగుతున్నాను, అన్ని చోట్లకి వెళతాను, అది ఇది తెలుసు అది తెలియదని లేదు, అన్నీ నాకు తెలుసు అన్నాడు. ఇతరులు నాకు సహాయపడరు. ఆయనకి ఎవరు సహాయం చేస్తారు? ఆయనే అందరికీ సహాయం చేసేవాడు, ఆయనే ఆదిదేవుడు కదా. కాబట్టి నేనే అందరికీ సహాయపడతాను, నేను ఒక్కడనే. ఆత్మవ సర్వభూతాని, అందరిలో ఉన్నది ఒకటే ఆత్మ, అదే అద్వైతం. ద్వైతం లేదు అక్కడ, రెండు లేవు, ఒకటే. అంటే అంతటా పరమాత్మే ఉన్నాడనమాట. మరి చుట్టాలు ఎవరూ లేరు, కానీ అంటే ఆయన ఒక్కడే, ఆయనకి ఇంకా చుట్టాలు ఎవరు ఉన్నారు? అంతా ఆయనే వ్యాపించి ఉన్నాడు కాబట్టి ఆయన ఒక్కడే. చుట్టాలు ఎవరు లేరు నాకు అన్నాడు. చుట్టాలు ఉన్నారు అంటే ఇంకోటి ఉన్నట్టే కదా. అది లేదు, నేను ఒక్కడినే అన్నాడు. అందుకనే అంటే ఇదంతా నేనేనయ్యా పరమాత్మనే చెబుతున్నాడు అనమాట. లక్ష్మీ పూర్వం ఉన్నది అంటే ఇప్పుడు యాచకుడుగా వచ్చాడు కదా, మరి అంతకుముందు వక్షస్థలంలో లక్ష్మీదేవి ఉంది, విష్ణు అవతారం విష్ణువుగా ఉన్నప్పుడు కదా. అందుకని స లక్ష్మీ పూర్వం ఉంది నా దగ్గర అని చెప్తున్నాడు. నేను ఉండే చోటు చెప్తాను నేను, తరచు సుజనుల హృదయాలలో నివసిస్తూ ఉంటాను. అందుకని తరచు సుజనులందుందరసు శుచియుండు అని ఆఖరిలో చెప్పాడు కదా. సుజనుల మంచివారి హృదయాల్లో, సుజనుల హృదయాల్లో నేను నివసిస్తాను అన్నాడు. పరమాత్మని యొక్క నివాసం ఏదంటే భక్తుల యొక్క నివాసం.
అమ్మా రాము వచ్చి రాము ఒకసారి నువ్వురా.
తరువాత ఆ రకంగా ఆయన అడిగిన ప్రశ్నకి సమాధానం చెబుతూ ఇంకా అంటున్నాడు. రాజ్యము గల్గిన మీదటన్ భుజులకు నను యాచకులకు భూమి సురులకున్ భాగ్యముగ బ్రతుకండి నింద్యాజ్యంబులు వాని జన్మదనగేహంబుల్. ఆయన ఈ మాట చెప్పగానే ఈయన రాజ్యం కలిగితే అప్పుడు మరి ఏమేమో అని అడిగాడు కదా, అందుకని ఇక్కడ చెప్తున్నాడు. రాజ్యము కలిగితే అది పూజ్యులైన బ్రాహ్మణులకు అలాగే యాచకులకు దాన ధర్మం చేయవలసింది, అలా చేయాలి. అలా చేయకపోయిన వాళ్ళు జన్మము గృహము ధనము కూడా నిష్ప్రయోజనమే. అందుకే దానమే ధర్మం, ధర్మమే పుణ్యము అంటారు. దానం చేయాలి, దానమే పుణ్యం, పుణ్యమే ధర్మం. ధర్మం అంటే ఏమిటంటే దానం చేయటమేనన్నమాట. కాబట్టి ఆ మాట కూడా చెప్పాడు నేమేమో అని అడిగినప్పుడు. అప్పుడు ఈయన బలి ఈ మాట అన్నాడు, నేను రాజ్యం ఇవ్వటానికైనా సిద్ధంగానే ఉన్నాను కదా అన్నాడు. అప్పుడు ఈయన అంటున్నాడు, ఒంటివాడన్నాకు ఒకటి రెండడుగులన్ మేరయిమ్ము సొమ్ము మేరయొల్లన్ గోర్కిదీర బ్రహ్మకూకటి ముట్టెద దానకుతుక సాంద్ర దానవేంద్ర. అయితే ఇస్తానంటున్నావు కదా, దానగుణం దృఢమైన దానగుణం గలవో బలి చక్రవర్తి, ఒక్కడను, నేను ఒక్కడనే, మూడు అడుగులు భూమి చాలు నాకు, సొమ్ములు అసలు వద్దయ్యా నాకు. నేను నువ్వు మూడు అడుగులు ఇస్తే పరిపూర్ణ సంతృప్తుడనై బ్రహ్మ శిరస్సుని తాకుతాను, అంటే జుట్టుని తాకుతాను, అంటే అంతవరకు నేను వ్యాపిస్తాను, అంటే బ్రహ్మాండం అంత సంత బ్రహ్మానందం చెందుతాను అని చెప్పటం అనమాట. అదంటే నేను బ్రహ్మాండాన్ని కూడా ముట్టేస్తాను అని చెప్తున్నాడు. అప్పుడు ఆయన అడుగా ఇది విన్నాడు బలిచక్రవర్తి. అరే ఎంత తక్కువ అడిగాడేంటి అనుకుంటూ మాట్లాడుతాడు. ఉన్న మాటలెల్ల నొప్పును విప్రుండ సత్యగతులు వృద్ధ సమతంబు అడుగందలచి కొంచెమడిగితివి ఓ చల్లదాత పెంపు సంపుదలపవలదే. అడిగేటప్పుడు ఓ స్వామి, దాత యొక్క ఘన కీర్తి ఆయన గొప్పదనాన్ని తెలుసుకుని కూడా అడగాలి కదా. ఏదో మూడు అడుగులు అడిగితే ఎట్లా? నేను ఎంతటి వాడినో తెలిసి ఇంత చిన్న కోరిక కోరితే ఎలా స్వామి అన్నాడు. ఓ బ్రాహ్మణుడా, నీ మాటలు సత్యం, పెద్దలు మెచ్చదగినవి, కానీ దాత యొక్క గొప్పతనం గ్రహించవలదా? అడుగుదలిచి చాలా తక్కువే అడిగావే అన్నాడు. ఇంకా నేను అనుకుంటున్నాను నువ్వేమేమి అడుగుతావో అని ఇలా అనుకుంటున్నానంటూ బలిచక్రవర్తి ఆయనతో చెప్పాడు. వసుధాఖండము వేడితో గజములన్ వాంఛించితో వాజులన్ వెసనూహించితో కోరితో యువతులన్ వీక్షించి కాంక్షించితో పసిబాలుండవు నేరవున్నడుగని భాగ్యంబులీపాటిగా కసురేంద్రుండు పదత్రయంబడుగా ఈ అల్పంబుని నేర్చునే. ఏమిటయ్యా ఎలా అడిగావు అనుకుంటున్నాడు మనసులో. భూభాగానికై కుతూహల పడతావేమో అనుకున్నాను, ఎంతో భూమి అడుగుతావు అనుకున్నాను, ఏనుగులను అడుగుతావేమో అనుకున్నాను చక్కగా గ గజ సవారీ చేయటానికి, అది లేదు. పోనీ గుర్రాల కాసిపడావా అంటే అది లేదు. యువతులను ఆక్షేపి ఆకాంక్షించావా అంటే అది లేవు. నేను రాజును కదా, ఎంతోమంది యువతలు సిద్ధంగా ఉంటారు మా దగ్గర, కావాలంటే వాళ్ళనే నేను ఇవ్వగలను, నీవు అది అడగలేదు. పసిబాలుడు కదా, అంటే చిన్నవాడిగా పసిబాలుడుగా ఏడు అడుగుల వయసులో ఉన్నవాడిగా వచ్చాడు కదా అక్కడికి. అందుకని ఎవరిని ఏమడగాలో కూడా తెలియకుండా ఇలా చేస్తే ఎట్టనైనా, నీకు అది కూడా తెలియదే. నీ భాగ్యం ఇంతే ఎగుగాక, ఇంతేనా నీ భాగ్యం ఇంతే, సరే ఏం చేద్దాం అన్నాడు. అయినను అసురేంద్రుడు అల్పమగు మూడడుగుల నేల దానం ఇయ్యగలడా? నీవు అడిగిన మూడు అడుగుల నేల దానం ఇచ్చి నేను చిన్నవాడిని అనిపించుకోనా? నాకు చిన్నతనం కాదా? ఏదో ఆయన వెళ్ళాడు, అడిగితే ఏమయ్యా నా గొప్పతనం చూసైనా నువ్వు అడగాలి కానీ ఇదేంటి, పోనీ ఆయన అడగకపోయినా ఈయన ఇస్తే బాగుండేది కదా అని ప్రజలందరూ అనుకుంటారు కదా, ఆ దానికోసమైనా నేను అడగ ఇవ్వాలి నీకు.
నాకు చిన్నతనం అని ఈలేడని ధ్వని శక్తికి తగిన రీతిగా దానమేమని భావం. అంటే ఆయన భావం ఏంటి? నీవు ఇది కూడా ఇవ్వలేవులేవయ్యా నాకు తెలుసు అని ఆయన అన్నాడు. ఆయన అనుకుని అడిగాడు మూడు అడుగులు. ఈయనేమో చాలా చిన్నదే అనుకున్నాడు బలి చక్రవర్తి. అప్పుడు అంటున్నాడు, ఏమిటి ఇలాగైనా అడగటము అంటే, అప్పుడు వామనుడు ఏం సమాధానం చెప్తున్నాడు? గొడుగో జన్నిదమో కమండలువో నాకు ముంజియో దండమో వడుగేనెక్కడ భూములెక్కడ కరుల్ వామాక్షుల స్వెంబులెక్కడ నిత్యోచిత కర్మమెక్కడ మదకాంక్షామితంబైన మూడడుగుల్ మేరయ త్రువకిచ్చుటది బ్రహ్మాండంబు నా పాలికిన్. వామనుడు అప్పుడు వెళ్తా అంటున్నాడు, నాకు గొడుగు బ్రహ్మచారిని కదా, ఓ గొడుగు ఇస్తే చాలు, లేకపోతే జన్యం ఇచ్చినా చాలు, లేకపోతే దర్భం మలతాడు యోగదండము ఇవి అడుగుతాడు. కానీ బ్రహ్మచారి భూములు కన్యలు గుర్రాలు ఏనుగులు ఆయనకి ఎందుకు అంటున్నాడు. బ్రహ్మచారి అని నేను ఎక్కడ, భూములు ఎందుకు, ఏనుగులు ఎందుకు, యువతీమణులు ఎందుకు, గుర్రాలు ఇవన్నీ నాకెందుకయ్యా? ఎక్కడో నిత్యోచిత ఈ కర్మ ధర్మాలు చేసుకోవటానికి చాలు కదా. నేను కోరిన మాత్రమైనటువంటి ఆ మూడడుగుల భూమి కాదనుక ఇచ్చుటే నా పాలిటికి బ్రహ్మాండము ఇచ్చినంత అవుతుంది. ఆ మూడు అడుగులు ఇస్తే అదే నాకు బ్రహ్మానందం, బ్రహ్మాండం అవుతుంది నాకు అన్నాడు. అంటే నువ్వు మూడు అడుగులు ఇస్తే నేను బ్రహ్మాండాన్ని ఆక్రమిస్తాను, మొత్తం నాదే అవుతుంది అని బలిచక్రవర్తికి సూచనాప్రాయంగా ఏం చెప్పాడు ఆయనేమో. ఇక ఈ సమయంలో శుక్రాచార్యుడు ప్రవేశించబోతున్నాడు, అది రేపు తెలుసుకుందాం. స్వస్తి.